Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు రేషన్ కార్డే కీలకంగా మారడంతో గత కొన్నేళ్లుగా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు లేని అర్హులంతా ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరాక ప్రజాపాలన అభయహస్తం పేరుతో 6 గ్యారెంటీల కోసం దరఖాస్తులు స్వీకరించగా లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తు చేసుకున్నారు. పాత వాటి స్థానాల్లో కొత్త కార్డుల జారీకి కసరత్తు చేస్తుండగా కొత్త దరఖాస్తుల అప్రూవల్పై మాత్రం సందిగ్ధత నెలకొన్నది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడంతో ప్రభుత్వం ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. కోడ్ ముగిశాక కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల జారీ, మార్పులు చేర్పులు, డిజైన్పై అధికారులతో చర్చించి ప్రక్రియను స్పీడప్ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే మంత్రివర్గ సమావేశం నిర్ణయించి ఓ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఆ తర్వాతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి ఆమోదం లభించనుంది ఫ్రెండ్స్. కాబట్టి తెలంగాణలో ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అంటే జూన్ నెలలో నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.